Hello everyone, welcome back to my channel. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో నాన్ స్టిక్ పెనాన్ని రెగ్యులర్గా క్లీన్ చేసినా అది నల్లగానే ఉంటుంది. ఇక ఆ పెనం మీద దోశలు వేస్తే దోశలు సరిగా రావు, అతుక్కుపోతూ ఉంటాయి. సో అలా కాకుండా నాన్ స్టిక్ పెనాన్ని అప్పుడప్పుడైనా ఇలా క్లీన్ చేసుకుంటే ఆ నలుపు అనేది పోతుంది. అండ్ అలాగే దోశలు కూడా అతుక్కుపోకుండా మంచిగా వస్తాయి. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో దీని ద్వారా ఏంటంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా. దీనికోసం ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెనాన్ని పెట్టుకొని కొంచెం సేపు అయితే హీట్ అవనివ్వాలి. పెనం కొంచెం హీట్ అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పేస్ట్ని పెనం మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి. Colgate or any type of పేస్ట్ని అప్లై చేసుకోవాలి. పేస్ట్ని పెనం మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం విమ్ లిక్విడ్ అండ్ అలాగే కొంచెం వెనిగర్ని పెనం మొత్తానికి ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా స్ప్రెడ్ చేసుకోవాలి. పెనం కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఇలా రుద్దుకుంటే పెనం మీద ఉన్న నలుపంతా ఈజీగా పోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పెనాన్ని నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా ఒకసారి క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని పెనాన్ని కొంచెం సేపు వేడి చేసుకోవాలి. తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని సాల్ట్నంతా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా పెనం మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక గరిటె సహాయంతో ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా పెనం మొత్తాన్ని క్లీన్ చేసుకోవాలి. సో చూసారు కదా, పెనం మీద ఉన్న నలుపంతా ఈజీగా వచ్చేసిందనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పెనాన్ని నార్మల్ వాటర్ తోటి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని పెనాన్ని కొంచెం హీట్ చేసుకొని ఆయిల్ అండ్ అలాగే ఆనియన్ తోటి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని ఆనియన్ తోటి స్ప్రెడ్ చేసుకోవడం వల్ల దోశలు బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పెనాన్ని ఈజీగా యూస్ చేసుకోవచ్చు. సో ఇలా అప్పుడప్పుడు నాన్ స్టిక్ పెనాన్ని క్లీన్ చేసుకోవడం వల్ల దోశలు ఈజీగా వేసుకోవచ్చు. సో డిఫరెన్స్ అనేది తెలుస్తుంది కదా. ఎవరికైనా యూస్ అనిపిస్తే ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon and అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.